ఎన్నికల ప్రక్రియ నిర్వహణలో జిల్లా యంత్రాంగానికి జర్నలిస్టులు ఎంతో సహకరించారని, పొరపాట్లు జరగకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేశారని, వారి సహకారం మరవలేదని జిల్లా collector డాక్టర్ ఎం malikarjun పేర్కొన్నారు. ఎన్నికల జాబితా రూపకల్పన, సవరణ ప్రక్రియకు సంబంధించిన అనేక కథనాలు ప్రచురించడం ద్వారా పొరపాట్లను సవరించేలా యంత్రాంగానికి మార్గదర్శకం చేశారని అన్నారు. వివిధ మార్గాల్లో జిల్లా యంత్రాంగానికి సహకారం అందించిన మీడియా మిత్రులందరికీ collector ధన్యవాదాలు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ సజావుగా విజయవంతంగా జరిగిన నేపథ్యంలో జిల్లాలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులతో కలెక్టరేట్ meeting హాల్లో జిల్లా collector, police commissioner doctor A Ravishankar ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జర్నలిస్టులు అందించిన సహకారాన్ని, సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా collector మాట్లాడుతూ సమాజానికి ఎన్నో విధాలుగా సేవలు అందిస్తున్న జర్నలిస్టుల సంక్షేమానికి యంత్రాంగం తరపున అనేక విధాలుగా కృషి చేశామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని జిల్లా collector పేర్కొన్నారు. పోలీస్ కమిషనర్ డాక్టర్ ఏ రవిశంకర్ మాట్లాడుతూ మీడియా కథనాలకు అనుగుణంగా అనేక చర్యలు చేపట్టామని గుర్తు చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మీడియా అనేక రూపాల్లో కథనాలు ప్రచురించిందని, యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిందని ఉద్ఘాటించారు. జిల్లాలో జరిగిన ఎన్నికల ప్రక్రియపై అన్ని వర్గాల నుంచి ప్రశంసలు లభించాయని, పరిశీలకులు ఇచ్చిన నివేదికలు కూడా సానుకూలంగా ఉన్నాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో joint collector K Mayur Ashok, ఆర్డీఓలు హుస్సేన్ సాహెబ్, భాస్కర్ రెడ్డి, ఎస్టేట్ అధికారి లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో ఈ జర్నీలో ముందు ముఖ్యంగా సమ్మరీ రివిజన్. సో మనకి ఎవ్రీ ఇయర్ కూడా సమ్మరీ రివిజన్ జరుగుతుంది, మీకు ఎంత తెలుసు. ఆ సమ్మరీ రివిజన్ జరిగినప్పుడు మనకి మీడియాలో వచ్చిన కథనాలు కావచ్చు, రకరకాల రాసి ఉంటారు. వాటిని మళ్ళీ వచ్చిన ప్రతిసారి కూడా చూసుకోవడం, ఏమన్నా పొరపాటు జరుగుతూ ఉందా, ఏమన్నా జరిగితే కరెక్ట్ చేసుకోవడం, లేదంటే ఇంకా ఏదైనా చేయాల్సింది ఇంకా మిగిలిపోయి ఉన్నాయా. సో ఈ విధంగా అన్నీ కూడా సరి చేసుకుంటూ రావడం వల్ల సుమారుగా మీకు లాస్ట్ 2 ఇయర్స్లో చూసుకుంటే ఆల్మోస్ట్ 10 లక్షల పైచీలకు కరెక్షన్స్ కానీ, అడిషన్స్, డిలీషన్స్ అన్నీ, అంటే ఓవరాల్ చెప్తున్నాను till the before the day of nomination. So అంత మ్యాసివ్ లెవెల్లో వర్క్ జరిగింది. సో మేజర్గా బిఎల్ఓలకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అండ్ మధ్య మధ్యలో మీరు దాంట్లో ఉన్న లోపాలని ఎత్తి చూపడము, మీరు మళ్ళీ వాటిని కరెక్ట్ చేసుకోవడము, సో ఇవన్నీ కూడా తప్పకుండా జరిగాయి. సో ఆ విధంగా కూడా ఎవ్రీ టైం కూడా అన్ని లోపాలను సరి చేసుకుంటూ ముందుకెళ్ళి కూడా I think ఇప్పుడు చూసుకుంటే స్టేట్లో ఈ విధంగా ప్యూరిఫికేషన్ అంటే ఇప్పుడు మీకు ఎస్ఎస్ఆర్ నథింగ్ బట్ ఈ ఎలక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ బేసిక్గా. సో ప్యూరిఫికేషన్ హైయెస్ట్ జరిగింది visakhapatnamలో జరిగింది. మన తర్వాత నెల్లూరు జిల్లాలో జరిగింది సెకండ్. వాళ్ళకంటే కనీసం 8 కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి. ఇక్కడ 7 కాన్స్టిట్యూన్సీలకి ఆల్మోస్ట్ పర్ బిఎల్ఓ బర్డెన్ కానీ పర్ బిఎల్ఓ వర్క్ కానీ చూసుకుంటే హైయెస్ట్ వర్క్ ఇక్కడ జరిగింది. అంటే వాళ్ళ వర్క్ కాంప్రమైజ్ కాకుండా వాళ్ళ రొటీన్ వర్క్ చేసుకుంటూ, సో కంటిన్యూస్గా వాళ్ళకి ఇచ్చిన ఏదైతే ఆన్సర్స్ ఉన్నాయో చేసుకుంటూ కూడా.